తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి రేషన్ షాపులు నిరవధికంగా బంద్ కానున్నాయి. పెండింగ్ లో ఉన్న తమ బకాయిలు చెల్లించాలని రేషన్ డీలర్లు డిమాండ్ చేస్తున్నారు. కా ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట అంటూ వాళ్ళు తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. Bharat.
భవాని, గత కొద్ది కొన్ని నెలల నుంచి కూడా అటు రేషన్ షాప్ డీలర్లకు అయితే అటు వాళ్ళ బకాయిలు అయితే ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించలేనట్టుగా తెలిసింది. అది దీనికి సంబంధించి వాళ్ళు నిరవధికంగా కంప్లీట్ గా రేషన్ షాపులు అక్టోబర్ ఒకటి నుంచి కూడా యథావిధిగా మూసేసినట్టుగా అయితే వస్తుంది. కంప్లీట్ గా ఈ రేషన్ డీలర్ సంఘాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఒక డెసిషన్ తీసుకొని, ఎందుకంటే గత కొద్ది నెలల నుంచి అని కాదు, గత ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి కూడా వాళ్ళకు వాళ్ళ బకాయిలు రావట్లేదు. మేము ప్రతిసారి డీలర్లుగా ఉన్నందుకు ప్రతిసారి మేము రేషన్స్ దానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ ఇచ్చినా కూడా మా మా పరిస్థితులను ప్రభుత్వం అర్థం చేసుకోవట్లేదు. మాకు రావాల్సిన బకాయిలు మాకు ఇస్తేనే కదా మేము సక్రమంగా పనిచేస్తుందని చెప్పి కూడా వాళ్ళు వాపోతున్నారు. అదే దీనికి సంబంధించి కంప్లీట్ గా రేషన్ డీలర్ సంబంధించిన జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డెసిషన్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఒకటో అక్టోబర్ ఒకటి నుంచి కూడా మూసేయాలి, అసలు రేషన్ షాప్స్ ఓపెన్ చేయొద్దని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. తిరిగి వాళ్ళ బకాయిలు చెల్లించినట్టయితే ఖచ్చితంగా మేము ఓపెన్ చేసి యథావిధిగా మా విధులు నిర్వహిస్తాం, కానీ అప్పటి వరకు అయితే మేము ఇది ఓపెన్ చేసేది లేదన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టుగా ఇది తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా రేషన్ డీలర్లకు వీలైనంత వరకు అక్టోబర్ ఒకటి వరకు అంటే ఇరవై తొమ్మిది ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కనుక బకాయిలు చెల్లించకపోతే అక్టోబర్ ఒకటి నుంచి వాళ్ళు పూచ నిరాహార దీక్ష అంటే వాళ్ళు దీక్షకు సమ్మె కూడా చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. వీళ్ళకి సంబంధించి అటు ఇతర జేఏసీ నాయకులు కూడా వీళ్ళకు మద్దతు తెలుపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే కంప్లీట్ గా ఆ వాళ్ళ శాఖకు అటు నోటీసులు దీనికి సంబంధించి వీళ్ళు నోటీసులు కూడా ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి అటు రేషన్ షాప్ డీలర్లు కూడా పౌర సరఫరా శాఖకు సంబంధించిన ఆఫీసర్స్ కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు కూడా దీనిపైన స్పందించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎంతమంది కలిసినా మాకు తగిన న్యాయం జరగట్లేదు, ఖచ్చితంగా మేము దీనికి సంబంధించి ఒక సమ్మె చేస్తేనే మా బకాయిలు మాకు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా అటు కంప్లీట్ గా రేషన్ డీలర్లు అందరూ కూడా ఒక తుది నిర్ణయానికి వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇది ప్రభుత్వ దృష్టికి పలుమార్లు వెళ్ళినా కూడా అటు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అంటే పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని బిల్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన ఆరు హామీలకు ఆరు గ్యారంటీలు నెరవేర్చిందే నెరవేర్చలేదు. అంతేకాకుండా మాకు సంబంధించిన డబ్బులు కూడా బకాయిలు కూడా ఇవ్వట్లేదు. మా బకాయిల్లో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వైఖరి చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కూడా వాళ్ళు మండిపడుతున్నారని చెప్పొచ్చు. ఖచ్చితంగా మాకు ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు వరకు కనుక మా బకాయిలు మాకు చెల్లించినట్టయితే మేము సమ్మెకు దిగుతామని చెప్పి కూడా అటు రేషన్ డీలర్లు అందరూ కూడా చెప్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.